శుభ ఆశీర్వాదాలు తీసుకుని వచ్చాను. చక్కటి ఆరాధన మనం విన్నాం. ఈరోజు ఈ ప్రాంతంలో ఉండటానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి ప్రయాణం అంతట్లో తోడుగా ఉండి క్షేమంగా మీ మధ్యకు తీసుకుని వచ్చారు. నా ఆశ కొన్ని వేల మధ్యన నేను మాట్లాడాలని ఆశపడ్డాను ఈ రాత్రి. మరి వర్ష ప్రభావము, అననుకూల పరిస్థితులు, అది ఏది జరిగినా మన మేలే, ఏది జరిగినా మన మేలే. డిసప్పాయింట్ అంటే నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. అవును పిల్లరా. సో ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశము నేను మీ మధ్యకు తీసుకుని వస్తాను. నేను క్రిస్మస్ జరిపించుకుంటున్నాం కదా, ఈ నెలంతా కూడా క్రిస్మస్. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించటం. ఎందుకు క్రీస్తుని ఆరాధిస్తున్నావు? ఎందుకు క్రీస్తు వచ్చాడు? ఇప్పుడే చక్కటి పాట మనం విన్నాం. ఎందుకు క్రీస్తు వచ్చాడు? ఎందుకు క్రిస్మస్ ఆరాధన చేస్తున్నాం? క్రిస్మస్ ఏమి తీసుకొచ్చింది? క్రిస్మస్ ఎందుకు వచ్చింది? చాలా మంది, నేను చిన్నప్పుడు 10th class వచ్చేంత వరకు కూడా క్రిస్మస్ అంటే పిండి వంటలు, బట్టలు, ట్రీ, క్రిస్మస్ ట్రీ, కేకులు, ఇంకా కొద్దిగా మాట్లాడితే చక్కటి విందు భోజనాలు ఇవే వచ్చాయి 10th class వచ్చేంత వరకు నాకు తెలీదు. ఇక్కడ మీరు కూడా చాలా మంది ఉన్నారు, ఇంకా క్రిస్మస్ అంటే అదే అనుకుంటున్నారు. క్రిస్మస్ ఎంత సంతోషంగా చేయాలంటే నీ జీవితం అంతా పెట్టి దేవుని స్తుతించాలి. హల్లెలూయా. కొంచెం కాదు, జీవితం అంతా పెట్టి స్తుతించాలి. ఎందుకయ్యా అంటే ఒకసారి చూడండి, వాక్యం ఏమని రాస్తుంది అక్కడ బోర్డు మీద? ఎవరితో మాట్లాడుతుంది ఆ వాక్యము? భూదిగంత వాసులారా, భూమిలో నివసించే ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతుంది. ఒక ఆకివీడు వాళ్ళు కాదు, ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, ఒక తెలంగాణ కాదు, ఒక అమెరికా కాదు, మొత్తం అందరితో కూడా ఆ వాక్యం మాట్లాడుతుంది. అక్కడ ఒక ప్రత్యేకమైన అంశం ఉంది చూడండి. భూ దిగంత నివాసులారా, ఎవరి వైపు తిరగాలి? ఎటువైపు తిరుగుతున్నావు ఇప్పటి వరకు ఆలోచించాయి. ఎటువైపు తిరిగితే ఏం దొరుకుతుంది? రక్షణ. నా వైపు చూచి రక్షణ. ఎస్, రక్షణ కొరకు నువ్వు ఎటువైపు తిరుగుతున్నావు ఒకసారి ఆలోచన చేసుకోండి సోదరి సోదరుడా. ఈ చర్చి వారితోటే నేను మాట్లాడటలేదు, ఈ శబ్దం వింటున్న వారు కూడా ఈ మాటను గమనించాలి. ఎవరి వైపు చూస్తే నీకు రక్షణ వస్తుంది? అక్కడ రక్షణ వస్తుంది అంటే దానికి కొంచెం వెనక నువ్వు ప్రశ్న వేసుకుంటే, రక్షణ లేని వారులారా, రక్షణ లేని వారులారా, ఎవరితో మాట్లాడుతున్నాడు? రక్షణ లేని వారులారా, భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందవలసిన అవసరం ఎందుకుంది? మనకి రక్షణ లేదు కనుక రక్షించబడటానికి ఆయన వైపు తిరగాలి. తిరిగారా? క్రిస్మస్ ఏం తీసుకొచ్చింది? క్రిస్మస్ రక్షణ తెచ్చింది. హల్లెలూయా! క్రిస్మస్ విందు కాదు, క్రిస్మస్ వినోదం కాదు, క్రిస్మస్ బట్టలు కాదు, క్రిస్మస్ కేక్ కాదు, క్రిస్మస్ ట్రీ కాదు. క్రిస్మస్ తెచ్చింది రక్షణ. అది భూ నివాసులందరితో మాట్లాడుతున్నాడు. కానీ మన భారతదేశ వాసులు ఈ వార్త నాకు కాదు, అమెరికా వాడిది, ఇంగ్లాండ్ వాడిది, చైనా వాడిది అంటున్నాడు. ఇంకా పాత స్థితిలో ఉన్న నా భారతదేశ ప్రజల కొరకు నేను ఎంతగానో శ్రమిస్తున్నాను. వాళ్ళు ఇంకా కూడా అమాయకపు స్థితిలో ఉన్నారు. వాళ్ళు రక్షణ ఎవరికి? నశించిన నాకు, నశించిన సర్వ మానవాళికి. నేను నశించిపోలేదు అని విర్రవీగుతున్న భారతదేశ ప్రజలు ఉన్నారు. నేను నశించిపోవటం లేదని కొంత దేశ ప్రజలు ఉన్నారు. వారితో దేవుడు సూటిగా మాట్లాడుతున్న వాక్యం అది. అవును, రక్షణ నాకు కావాలి, నీకు కావాలి. రక్షణ ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, ఆశలు అడగలేదు, అంతస్తులు అడగలేదు. ఏమడిగాడు? నీ హృదయాన్ని అడిగాడు. హల్లెలూయా! ఎందుకు పాస్టర్ జాన్ పాడాడు? నేనైతే ఈ వాక్యం చెప్తానని అనుకోలేదు. ఇక్కడ కూర్చుని కూర్చుని ఆ వాక్యం చదివాను పైన, అంతే. ఆ అబ్బాయి మంచి పాట పాడినాడు. ఆయనకు కావాల్సిందేంటి? హృదయం. నీ హృదయం కావాలి. నీవు ఓకే, ఆనంద సంతోషాలతో చేస్తున్నావు, మంచిది. ఆ ఆనంద సంతోషాల్లో నీ హృదయ అంతరంగంలో నాకు రక్షణ వచ్చిందనే సంతోషం కనబడాలి. హల్లెలూయా! అది క్రిస్మస్. అంతేకాని ఆ డెకరేషన్, ఆ చెట్లు, ఆ చేమలు, ఆ తిండి, ఆ బట్ట అది చూసుకుని సంతోషపడితే అది నీ హృదయం ఆయనకి ఇవ్వలేదు సుమా. బంగారానికి, వెండికి, సాంబ్రానికి వీటికి ఇచ్చావు, వజ్రాలకి. అందుకనే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. నీకు రక్షణ ఉన్నదా? ఉండకపోతే ఆయన వైపు తిరుగు. నశించిన దానిని వెదకి రక్షించుట కొరకు ఆయన భూలోకానికి వచ్చాడు. హల్లెలూయా! ఆయన ఎందుకు భూలోకానికి రావాలి?
ఎందుకు ఆయన ఆది దినాల్లో దేవుడు ఒక క్రమశిక్షణతో ప్రజల్ని సృష్టించాడు, ప్రజల్ని పాలిస్తుండగా ప్రజలు ఆ క్రమశిక్షణను దాటి ఆ యొక్క ఆయన పద్ధతిని మర్చిపోయి వారి జీవితాలు సైతానికి అప్పగించబడి వారందరూ కూడా నశించిపోతూ ఉంటే ఆ పరమండలం ముందు కూర్చున్న నా యేసయ్య ఖాళీగా ఉండలేక ఆయన భూలోకానికి వచ్చాడు. హల్లెలూయా. అదండి ఆయన త్యాగం. ఆయన త్యాగం అది. మీకు సూక్ష్మంగా అర్థం అవ్వాలంటే ఒక చిన్ని ఉదాహరణ చెప్తాను నేను. మనందరము కూడా బిర్యానీ తింటున్నాం అనుకోండి. బిర్యానీ తింటున్నాం మనం, మటనో చికెనో ఫిష్ ఏదో సంథింగ్. బిర్యానీ తింటుంటే నువ్వు తింటున్న బిర్యానీని చూసి ఆనందిస్తున్నావు, కానీ ఆ బిర్యానీ వెనకాల ఎంతమంది త్యాగం ఉందో తెలుసా? ఎంతమంది త్యాగం ఉందో తెలుసా? మీ కడుపు ఈరోజు తరుక్కుపోవాలి. మీ హృదయంతో ఆలోచన చేయండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటానంతే నేను. ఈ హాఫ్ అన్ అవర్ మీ హృదయాన్ని ఇక్కడే పెట్టండి, ఇంటిలో పెట్టద్దు, భోజనంలో పెట్టద్దు, క్రిస్మస్ ట్రీలో పెట్టద్దు. Be touch with word, వాక్యంతో ఉండండి. ఎస్, దాని వెనకాల ఎంత మంది శ్రమ ఉందో తెలుసా? ఇప్పుడు మేము ఆటోలో ఆ ప్రాంతాలన్నీ తిరిగి వస్తున్నాం. వస్తుంటే చేన్లు మంచి పొట్టలు ఏమంటారు, గింజలు కట్టి అవి గాలికి పడిపోయినాయి. వాటిని చూసి నాకు బాధ ఏంటంటే, అంతవరకు సిద్ధపరిచిన రైతు ఎంత బాధపడుతున్నాడో, ఎంత త్యాగం ఉందో అక్కడ. ఆయన చెమట ఊడ్చి దాన్ని పంట వేసి కాపాడి చివరికి అది అలాగ కూలిపోతుంటే ఆయనకి ఎంత బాధ ఉందో. అవును సహోదరి సహోదరుడా, రైతు యొక్క త్యాగం అక్కడ ఉన్నది, కూలీలు కూలి పని చేసే కూలీల త్యాగం అక్కడ ఉన్నది. అంత మాత్రమే కాకుండా బజార్లోకి వచ్చిన తర్వాత ఎంతో మంది దాన్ని కొనుక్కుంటున్నారు, తింటున్నారు. అవి ఆలోచన చేస్తావా లేకపోతే బిర్యానీ తింటాం ఆలోచన చేస్తావా? ఇప్పుడు వరకు అదే ఆలోచన చేస్తుంటారు మీరు. బిర్యానీ తింటున్నాం, చాలా టేస్ట్గా ఉంది, కానీ బిర్యానీ వెనకాల ఎంత చరిత్ర ఉంది. అవును సహోదరి సహోదరుడా, ఈరోజు క్రిస్మస్ యొక్క సంతోషాన్ని మీరు జరుపుకుంటున్నారు, సంతోషమే. కానీ ఆ క్రిస్మస్ రావడానికి ఎంతమంది త్యాగం ఉంది? ఒకసారి ప్రశ్న వేసుకునండి. ఆయన భూమి మీదకి వచ్చింది రక్షణ ఉండటానికి. ఆ రక్షణను సిద్ధపరిచిన విధానాన్ని చూస్తే ఎంతమంది త్యాగం ఉంది.
ఏమీ లేదండి, పరలోకం నుంచి యేసే వచ్చేసాడు అనుకుంటున్నారా? బైబిల్లో మాట్లాడుతా ఉన్నారు, బైబిల్ మనతో మాట్లాడుతా ఉంది. మనందరికీ తెలుసు, ఈరోజు వాక్యం చదివించడం లేదు నేను. మనందరికీ తెలుసు, లూకా సువార్తలో సహోదరి మరియాకు పరిశుద్ధాత్మ దేవుడు దర్శనంలో నీవు గర్భవతివి కాబోతున్నావు అని అన్నప్పుడు మీరందరికీ తెలుసు, నేను ఇంకా పెళ్లి కాలేదు, నాకు కొడుకుల పిల్లలు ఎలా పుడతారు, it is common word, మంచి మామూలుగా అనుకోవచ్చు. కానీ ఆమె తిరస్కరించలేదు, నా కడుపుని వద్దు అని అనలేదు. ఆమె ఉద్దేశం ఏంటంటే, నాకు ఒక భర్త పెళ్లి చేసుకుంటాను, నాకు ఒక భర్త ఉంటాడు, భర్త నేను కలిసి ఒక కొడుకుని కంటాము, ఆ కొడుకు లోకరక్షకుడు అనుకున్నది ఆమె. కానీ మరి అమ్మ పెళ్లి కాకమునిపే నువ్వు గర్భవతివి కాబోతున్నావు అని చెప్పినప్పుడు ఆ మరియమ్మ తన వర్జినిటీ అంటే పవిత్రత, she sacrificed, త్యాగం చేసింది. హల్లెలూయా. మరియ తన వర్జినిటీ ఏమంటారు అందరూ కన్యకత్వం, కన్యత్వం, వర్జినిటీ ఆమె విడిచిపెట్టేసింది. ఇది త్యాగం కదా. ఆమె లోకంలో ఎంత మంది చేత ఆమె గర్భవతి, పెళ్లి కాకుండా గర్భవతి అయిందంటే ఈ రోజు కూడా జనాలు ఎలాగో చూస్తారు. మీ అందరికీ తెలుసు, నేను చెప్పవసరం లేదు. కానీ ఆ రోజు ఆ తల్లి మరియమ్మ తన త్యాగాన్ని చూపిస్తేనే ఆ యేసయ్య పుట్టడం జరిగింది. హల్లెలూయా. ఆమె త్యాగం అయిన తర్వాత ఇంకొక త్యాగం ఉంది. ఎవరిదా త్యాగం? యోసేపు. ఇక్కడ ఆల్రెడీ కన్సీవ్ అయిన అమ్మాయిని నేనెలా పెళ్లి చేసుకుంటానని ఫీలింగ్ రాదా? కన్సీవ్ అయిన అమ్మాయిని నేనెలా పెళ్లి చేసుకుంటానని అక్కడికి ఆల్రెడీ ఆయన సతమతం అవుతున్నాడు, లోపల మదన పడుతున్నాడు. ఈ లోపల దేవుని దూత వచ్చి, యోసేపు భయపడకు, ఆమె తండ్రి వల్ల గర్భవతి అయినది, ఆ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయినది, నువ్వు ఆమెను చేర్చుకోవడానికి భయపడకు. హల్లెలూయా. యోసేపు వెంటనే సరెండర్ అయ్యాడా? అంటే పొంగాడా? లోబడ్డాడా? ఎస్, లోబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులు, ఈ రోజుల్లో అంటే ఓకే, ఈ రోజుల్లో సరే మన పిల్లలు ఎవరైనా, మీరు తల్లిదండ్రులు, మీకు పిల్లలు ఉన్నారు, మీ పిల్లగాడు ఎవరైనా కూడా అరే గర్భవతి అయింది పెళ్లి చేసుకుంటామంటే తిడతారా? తిట్టరా?
తిట్టారు. కానీ యోసేపు ఆ నిందను భరించాడు. హల్లెలూయా. ఆయన త్యాగం చేసుకున్నాడు. వర్జినిటీ, I mean కన్యకత్వం కలిగిన కన్య నాకు దొరకలేదని అనుకోలేదు ఆయన. గర్భవతి అయి ఆమె ప్రసవించిన తర్వాత ఆమె భార్యగా స్వీకరించడానికి తను త్యాగం చేశాడు. హల్లెలూయా. అవును ప్రియ సోదరి సోదరుడా, ఇద్దరు త్యాగాల ఫలితం అక్కడ మనకు వస్తా ఉంది. ఇంకా ఉన్నాయి త్యాగాలు, ఇంకా ఉన్నాయి, చెప్పగలరా? ఇంకొక పెద్ద త్యాగం ఉంది. ఏమిటంటే ఆ యూదయ ప్రాంతాన్ని ఏలుతున్న హేరోదు రాజు ఆయన యేసుక్రీస్తుని, పుట్టిన యేసుక్రీస్తుని చంపాలని ఆయన ప్రయత్నం చేస్తే యేసుక్రీస్తు దొరకలేదు. యేసుక్రీస్తు దొరకలేదు. కానీ ఆ ఫలం ఎవరి మీద పడింది? ఎవరి మీద పడింది ఆ ఫలం? అక్కడ ఉన్న చిన్న బిడ్డలు 2 సంవత్సరాల లోపు ఉన్న పసి పిల్లల యొక్క తలలు నరకడం జరిగింది. ఎంతమంది తల్లిదండ్రులు ఘోష పెట్టారు, ఎంతమంది తల్లిదండ్రులు ఆక్రందనం చేశారు. వేరే బైబిల్లో లేదు, వేరే పత్రికల్లో, వేరే చోట నేను చదివాను. 2000 మంది పిల్లల తలలు నరికేశారు. 2000 మంది పిల్లల శోకము అది ఎంత బాధాకరమో చూడండి. యేసుక్రీస్తుని లోకానికి పంపడానికి 2000 మంది పిల్లలు బలిదానం అయ్యారు. ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు మన పిల్లలు, ఒక్క పిల్లగాడు వాడు మనకి దూరం అయితే ఎంత వేదన ఉంటుందో, నీ కడుపు కోత ఎంత ఉంటుందో, ఎంత బాధపడతావో. కానీ ఆ రోజున ఆ యూదయ ప్రాంతంలో ఉన్న ఆ 2000 మంది తల్లిదండ్రులు ఎంత శోకపడ్డారో, ఎంత వేదన పడ్డారో. పడి వారి వేదనతోటి యేసుక్రీస్తుని బ్రతికించడం జరిగింది. హల్లెలూయా. ఎస్, వారి త్యాగం కూడా అక్కడ మనకి కనబడతా ఉంది. ఇది ఒట్టిగా వచ్చిన రక్షణ కాదు సుమా, ఇది ఒట్టిగా వచ్చిన బిర్యానీ కాదు సుమా. ఎంతమందో కష్టం ఉంది వెనకాల, ఎంతమందో శ్రమదానం ఉంది, త్యాగం ఉంది. అంతగా పొందుపరిచిన, అంతగా సిద్ధపరిచిన రక్షణ ఈరోజు నీకు దగ్గరికి వస్తే నువ్వేమో చెట్లు, అయ్యా డెకరేషన్లు, బట్టలు, పిండి వంటలు, డ్యాన్సులు, మందులు, ఇవేనా? ఇవి చేయొద్దు నేను అంటలేదు, కానీ వాటన్నిటికంటే ముఖ్యమైనది అక్కడ ఉన్నది, అది నీ హృదయము. హల్లెలూయా. నీ హృదయం దేవునికి ఇస్తున్నావా సోదరి సోదరుడా? మరొక త్యాగం ఉన్నది. ఇప్పుడే మన సోదరుడు పాట పాడాడు, పరలోకము నుంచి ఆయన కిందకు వచ్చాడు. ఆయన ఎవడైనా? యేసు పరిశుద్ధుడు. ఇన్ అదర్ వర్డ్స్, ఇంకా వేరే మాట చెప్పాలంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడై ఉండి పాప రోత లోకానికి మానవ అవతారంలో రావటం అది ఒక గొప్ప త్యాగం.
హల్లెలూయా. ఎవరు వస్తారండి? ఈరోజు మేము అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు ఆటోలో అదే కారులో వస్తుంటే నానా ఇబ్బంది అయిన రోడ్డు, చిచ్చి చిచ్చి ఎప్పుడు వెళ్తామో ఆకివీడు, ఎప్పుడు వెళ్తామో అక్కడ చేరుతామో అని ఎంతో బాధపడ్డాం. ఒక్కసారి నేను ప్రశ్న వేసుకుంటే, నా కొరకు క్రీస్తు సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చాడే, ఆయన కొరకు నేను ఇంత శ్రమ పడకూడదా? హల్లెలూయా. ప్రియ సోదరి సోదరుడా, that is the sacrification. అది త్యాగము చేస్తున్నాము మనం. లాయల్టీ అంటే మనకి ఇవ్వబడిన దాన్ని అనుభవిస్తున్నాం. చెట్టు ఫలాలను అనుభవిస్తున్నాం, కానీ చెట్టు ఎంత కష్టపడి నీకు ఆ కాయను సిద్ధపరిచిందో అది మర్చిపోతున్నాం. అవును సోదరి సోదరుడా, అంత మాత్రమే కాకుండా ఒక రోత, ఒక చెత్త మానవులం మనం. పాపులం, పాపులం, పాపులం. ఈ పాపులం అనే మాట మీకు అర్థమవుతుందో లేదో చెప్పమంటే ఇంకా గట్టిగా ఖచ్చితంగా ఒక మాట చెప్తాను నేను. పెంట కుప్పలం మనం, పెంట కుప్పలం మనం. ఇక పెంట కుప్పలే కాకుండా అందులో మెదులుతున్న పురుగులు లాంటి వాళ్ళు మనం. ఎస్, ఎందుకు ఇంత రోతగా చెప్తున్నానంటే, అంత రోతగల మనుషులను దర్శించడానికి ఆయన పరలోకాన్ని విడిచి వచ్చాడు. హల్లెలూయా. అది మనం తెలుసుకోవాలి సోదరి సోదరుడా. అది ఆయన త్యాగం. అంత మాత్రమేనా? ఇంకా ఉంది. ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత పడరాని శ్రమలు, పడరాని శ్రమలు ఎవరి కోసం పడ్డాడు? నా కోసం. ఒప్పుకుంటారు కదా, అది ఆయన త్యాగం. పరలోకం విడిచిపెట్టడం ఒక త్యాగం. భూమి మీద ఆయన ఎంత దీనస్థితి అంటే, ఆకాశ పక్షులకి గూళ్ళు ఉన్నాయి, నక్కలకి బొర్రెలు ఉన్నాయి, నాకు మాత్రం ఇల్లు లేదన్నాడు. ఇల్లు లేకుండా ఉన్నాడు. ఆయనకి ఏ విధమైనటువంటి ఆస్తుపాస్తులు లేవు. ఆయన అన్నాడు, ఇక్కడ ఎందుకైనా ధనం సంపాదించుకుంటారు, అక్కడ ధనం సంపాదించుకుంటారు, ఇక్కడ అసలు ఏమి చిల్లిగవ్వ లేదు ఆయనకి. ఒకవేళ చిల్లిగవ్వ ఉంటే ఒకసారి ప్రశ్న వేసుకోండి, అంటే జస్ట్ ఇది టాపిక్ కాదు, మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఆయన శిష్యులు వచ్చి కైసరికి ట్యాక్స్ కట్టవా అన్నాడు. శిష్యు వచ్చి యేసు ఏమన్నాడు? ఇదిగో జోబులో 10 లక్షలు నేను తీసుకట్టే అన్నాడా? అంటే ఒక డ్రాప్, ఒక షికా, ఒక షికేలు కూడా లేదంట ఆయన దగ్గర. ఒక షికేలు కూడా లేకపోతే పేతురుకి చెప్పాడు, ఎల్లవయ్య చెరువులో కాలువలో గేలమై వచ్చిన చేపను పట్టుకురా, అందులో ఉన్న గొంతులో ఉన్న దాన్ని కట్టు, నీకు సగం నాకు సగం కట్టు అన్నాడు. That means ఆయన దగ్గర పైసలు ఉన్నాయా? పైసలు లేవు, ఇల్లు లేదు, వాకిలి లేదు, ఏమీ లేవు. అది ఆయన త్యాగం కదా.
ఎంత గొప్ప నా యేసయ్య. ఇప్పుడు యేసయ్యకి నువ్వు ఏం చెల్లించినా తక్కువే. ఎంత గొప్ప త్యాగం. అంత మాత్రం ఆగిందా త్యాగం? ఆగలేదు. ఆయన సిలువను అధిరోహించాడు. సిలువను అధిరోహించాడు. సిలువనెక్కాడు. సిలువ మామూలుగా ఎక్కాడా? కొరడా దెబ్బలు తిన్నాడు, గుండె పోట్లు పొడవబడ్డాడు, ఉమ్ము వేశారు, జుట్టు పీకారు, ఈడ్చుకెళ్లారు. ఏం తప్పు చేశాడు ఆయన? ఏం తప్పు చేశాడు సహోదరి సహోదరుడా? ఆయన చేసిన త్యాగానికి నువ్వు ఏమివ్వగలవు చెప్పు. ఇప్పుడు నీ ప్రాణం ఇచ్చినా తక్కువే. ఎస్, ఎవరు పడతారండి అంత శ్రమ? ఎందుకు ఆయన అంత శ్రమ పడ్డాడంటే, సైతాన్ యొక్క అతిశయం ఏదైతే ఉందో దాన్ని సిలువ మరణం ద్వారా లయపరిచాడు, నీకు రక్షణ ఇచ్చాడు. హల్లెలూయా! అది యేసయ్య యొక్క గొప్ప త్యాగం. అర్థమవుతుందా అండి? అర్థమవుతుందా? ఎంత త్యాగం చేశాడు నా యేసయ్య? అంత త్యాగం చేసిన యేసయ్యకి simple simple Christmas, simple simple eating, simple simple dancing పెట్టుకుంటే ఏం లాభం లేదు. నేను హంబుల్గా చెప్తున్నాను, నేను క్రిస్మస్ చేయొద్దు అని అంటలేదు, కానీ అదే మీకు ఈ చిన్ని సంఘటన కూడా తెలుసు. బర్త్డే అవుతుంది, ఒక పెద్ద మినిస్టర్ గారికి మనవడకు బర్త్డే అవుతుంది. ఇది మీకు అర్థమవుతుందో చెప్తున్నాను. బర్త్డే అవుతుంటే ఏం చేస్తున్నారు? అందరూ చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. రింగులు, వజ్రాలు, కిరీటాలు, లక్షలు లక్షలు అన్ని తెచ్చారు. పిల్లగాడు ఉయ్యాల్లో ఊగుతా ఉన్నాడు. పిల్లగాడు ఉయ్యాల్లో ఊగుతున్నాడు. అందరూ గిఫ్ట్స్ తెచ్చి ఏం చేస్తున్నారు? ఆ ఉయ్యాల దగ్గర పెడతా ఉన్నారు, పెడతా ఉన్నారు, పెడతా ఉన్నారు. ఆ ముందు వచ్చే వాళ్ళకి తెలుసు, ఇక్కడ పిల్లోడు ఉన్నాడు పక్కన పెట్టాలని, పిల్లోడు ఉన్నాడు పక్కన పెట్టాలని పెట్టారు. కానీ వెనకాల వచ్చేవాడికి ఏం తెలుసు? ఖాళీ ఉయ్యాలనుకుంటే పెట్టుకుంటూ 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 పోయి మొత్తానికి కుప్పలు కొద్ది గిఫ్ట్లు వచ్చినాయి. ఆ గిఫ్ట్ల కింద ఎవరున్నారు? ఉన్నాడు, బతుకున్నాడా? చచ్చిపోయాడు. అది అసలు బర్త్డే పర్సనే చచ్చిపోయాడు. ఆ గిఫ్ట్లు మాత్రం మిగిల్చారు. ఇక్కడ క్రిస్మస్ క్రీస్తుని మీరు చంపొద్దు, మీరు క్రీస్తుని హృదయంలో పెట్టుకోండి. మీరు ఇచ్చే ఆ డెకరేషన్ ప్రెకరేషన్ అన్ని కూడా పక్కన పెట్టుకోండి. అవి ముందు పెట్టుకుని నా యేసయ్యని చంపేస్తున్నారు మీరు. అవును సహోదరి సహోదరుడా, నా యేసయ్య చేసిన త్యాగానికి నువ్వేమి కట్టలేవు, ఏమీ చెల్లించలేవు. కనుక సరెండర్. సరెండర్ అంటే మొత్తానికి లొంగిపోండి. నా యేసు తప్ప నాకేమీ ఈ లోకంలో కనబడతలేదు అనాలి. మరొక త్యాగం చెప్తున్నాను నేను, మరొక త్యాగం. ఈ త్యాగాన్ని వినండి మీరు. అపోస్తుడైన పౌలు యేసుక్రీస్తు వారు అపోస్తుడైన పౌలుని ఎన్నుకున్నాడు. ఆయన ఏమన్నాడు తెలుసా దర్శనంలో? నీవు నా కొరకు పడవలసిన శ్రమలు నేను నీకు చూపిస్తాను, నువ్వు నన్ను ఫాలో అన్నాడు. హల్లెలూయా!
హల్లెలూయా. ఓ పౌలా, ఈ లగ్జరియస్ లైఫ్ కాదు నీకు. నా కొరకు, నా సువార్త కొరకు, నా పరిచర్య కొరకు, అనేక నశించిపోతున్న ఆత్మలకి సువార్త చెప్పడానికి నువ్వు నా కొరకు ప్రయాసపడటానికి నేను నీ కొరకు కొన్ని ఏంటంటే శ్రమలు రిజర్వ్ చేసి ఉంచాను నేను అంటున్నాడు. అర్థమైందా? అర్థమైందా సహోదరి సహోదరుడా? పౌలు ఎంత త్యాగం చేశాడు, ఎంత త్యాగం చేశాడు. ఆయన అంటాడు, పౌలు అంటున్నాడు, సువార్త ప్రకటించకుండా నేను ఒకరోజు అన్నం తినను, సువార్త ప్రకటించకపోతే నేను వ్యర్థుడను, సువార్త ప్రకటించుటే నాకు జీతము. ఎంత త్యాగం చేశాడో చూడండి. మనలాగా పౌలుకి ఒక చర్చి లేదు, మనలాగా ఒక ఇల్లు లేదు. పౌలు ఒక చోట అంటాడు, ఎంత బాధాకరం అంటే, మీ వల్లే నేను కూడా ఒక భార్యను చేసుకుని నేను నాకు ఉండగలను కదా, కానీ భార్యను కూడా త్యాగం చేశాడు. హల్లెలూయా. పౌలు చేసిన త్యాగం ఎంత గొప్పది. నా యేసయ్య రక్షణ కొరకు త్యాగం చేశాడు, పౌలు ఆ పరిచర్యను విస్తరింప చేయడానికి త్యాగం చేశాడు. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నీ దగ్గరకు వస్తుంది ఇప్పుడు ప్రశ్న. ఫిలిప్పు మీ అందరికీ తెలుసు. ఫిలిప్ అపోస్తుల కార్యము 7వ అధ్యాయంలోనో 8వ అధ్యాయంలోనో ఉంది. ఫిలిప్పు నపుంసకుడు రథం మీద వెళ్తూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు, ఓ ఫిలిప్పు, నపుంసకుడు యెషయా గ్రంథం పరిశుద్ధ గ్రంథం చదువుతున్నాడు, నువ్వు వెళ్ళి ఆయనకి తెలియచేవయ్యా అంటే, ఫిలిప్పు ఏం త్యాగం చేశాడో తెలుసా? ఫిలిప్పు ఏం త్యాగం చేశాడు చెప్పండి తొందరగా, ఏమైనా అర్థమైందా? పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ చెప్పాడు. ఫిలిప్పు వెంటనే పరుగు పరుగున వెళ్ళి ఆ రథాన్ని పట్టుకుని అక్కడ కూర్చుని ఆ నపుంసకుడికి వాక్యం చెప్పాడా? లేకపోతే ప్రభువా నేను ఫిలిప్పు దగ్గరికి వెళ్ళాలంటే వాడు రథంలో వెళ్తున్నాడు, నేను పరిగెత్తలేను, ప్లస్ ఆ ఊరంతా కూడా ఇసుక తెన్నుల మీద పరిగెత్తాలి, మామూలు రోడ్డు మీద పరిగెడితే మామూలు పర్వాలేదు, ఇసుక తెన్నుల మీద కాలు ముందుకు పడదు. అయినా కూడా ఇసుక తెన్నుల మీద ఆయన పరిగెత్తుకుంటూ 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 వెళ్ళి ఆ స్పీడ్గా వెళ్తున్న రథాన్ని పట్టుకుని ఆపించి ఎక్కి కూర్చుని ఆయనకి వాక్యం చెప్పాడు. ఇది త్యాగం కదా, ఇది త్యాగం కదా. మరి ఈ రోజు నీ త్యాగం ఏంటి? దాని కొరకు నేను ఇప్పుడు వచ్చిన లాస్ట్ పాయింట్. ఈ రోజు క్రీస్తు కొరకు నువ్వేం త్యాగం చేస్తున్నావు?
అమ్మా, క్రిస్మస్ జరుపుకుంటున్నావు, సంతోషం. ఆ త్యాగాన్ని ఈ రోజు వాక్యం విన్న తర్వాత నువ్వు గుర్తుంచుకున్న తర్వాత ఈ క్రిస్మస్ రోజున ఒక నశించిపోతున్న ఆత్మ కొరకు నేను వాక్యం చెబుతాను అని అనుకుంటున్నావా? అప్పుడు ఆయన సంతోషిస్తాడు. అరే నా పిల్లలు క్రిస్మస్ నా కొరకు చేస్తున్నారని ఆయన సంతోషిస్తాడు. నువ్వు ఎప్పుడు ఈ పని చేస్తే, నువ్వు ఊరికే డాన్స్ ఆడుకుంటూ అది తినుకుంటూ ఇది తినుకుంటూ గంతులు వేసుకుంటూ ఉంటే ఆయన దుఃఖిస్తున్నాడేమో, నా యేసయ్య దుఃఖిస్తున్నాడేమో, నా త్యాగాన్ని వీళ్ళు ఇంత దుర్వినియోగం చేస్తారు అనుకుంటున్నాడేమో. మర్చిపోకండి ప్లీజ్. ఈరోజు ఎందుకు నేను వేరే వాక్యం సిద్ధపడి వచ్చాను, నిజంగా చెప్తున్నాను. నేను ఆ బహిరంగ సభలో చాలా మంది ఉంటారు, వేరే టాపిక్ తీసుకెళ్దాం అనుకున్నాను నేను. కానీ ఇక్కడ కూర్చుని ఆ వాక్యం చదివినాను. బాబు జాన్ పాస్టర్ గారు మంచి పాట పాడినాడు. అవును, ఈరోజు క్రీస్తు కొరకు నేను త్యాగం చేస్తానని ఒకరు నిర్ణయించుకుంటే, మేము 14 గంటల ప్రయాణం చేసి వచ్చామని సహోదరు చెప్పారు. అవును, 14 గంటలు కాదు, ఇంకా కారులో వచ్చాము, ట్రైన్లో వచ్చాము. నీ కాలినడకన వెళ్ళాలి. నీ కంపల్లో, తుప్పల్లో, వాటర్లో, మట్టిలో పరిగెత్తాలి. ఎక్కడికి? నశించిపోతున్న ఆత్మలకి. అందుకనే పౌలు అంటాడు, మంచి పోరాటము పోరాడాను అన్నాడా, లేకపోతే మంచి వాక్యం చెప్పాను అన్నాడా? మంచి పోరాటం పాడాలి. నీ పోరాటం ఎలా ఉండాలి? మంచిగా ఉండాలి. క్రీస్తు కొరకు పోరాడాడు కానీ ఇల్లు కట్టలేదు, వాకిలు కట్టలేదు, ఆయన ఏం చేసుకోలేదు. నాకు ఒక కిరీటము సిద్ధపరచబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులు, అంత ధైర్యంగా మనం చెప్పగలమా? అంత ధైర్యంగా చెప్పగలమా? ఈ రాత్రి ఒకసారి ప్రశ్న వేసుకో, నేను మంచి పోరాటం పోరాడుతున్నానని నీకు ఉన్నదా? మీ ఊరు వరకు వచ్చి మేము వాక్యం చెప్తున్నాం, మీరు హైదరాబాద్ రాలేదు. మీరు కూడా హైదరాబాద్ రావాలి వాక్యం వినటానికి. కానీ మేమే మీ దగ్గరకు వచ్చినాం. ఇప్పుడు నువ్వెక్కడికి వెళ్ళాలి? మరికొన్ని గ్రామాలకు వెళ్ళాలి, మరికొన్ని ప్రాంతాలకు వెళ్ళాలి. నీవు త్యాగము, ఆయన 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 రాజ్యంలో పాలి భాగస్తుడిగా ఉండాలి అంటే నీ త్యాగం అక్కడ కనపడాలి. నేను కూర్చుని కూర్చుని నేను రక్షణ వచ్చేస్తాను, వెళ్ళిపోతాను పరలోకానికి అనుకుంటే మీ ఇష్టం, నేనేమనలేనమ్మా, నాకు తెలియదు, మీ ఇష్టం. కానీ క్రీస్తు కొరకు కష్టపడు, క్రీస్తు కొరకు త్యాగం చేయి. మనం చాలా క్రిస్మస్ మెసేజ్లు వింటున్నాం. క్రిస్మస్ అంటే ఇచ్చటం, పూర్వ బీదల్ని కాపాడటం, బీదలకి ఇవ్వటం మంచిది, ఇవ్వండి, ఇంకా త్యాగం చేయండి, ఇంకా సువార్త చెప్పండి. నశించిపోతున్న భూదిగంత నివాసులారా ఆయన వైపు తిరిగి రక్షణ పొందండి అని ఆ సువార్తను చెప్పండి.
ఆయన ఉచితంగా రక్షణ ఇక్కడికి తీసుకుని వచ్చాడు. ఈ రోజు నువ్వు రెడీమేడ్ ఫుడ్ తింటున్నావు, రెడీమేడ్ రక్షణ. ఒక్క చిన్న మాట, ఆయన నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, శిలువ మీద చనిపోయాడు, ఆయన చనిపోయి నాకు రక్షణ ఇచ్చాడని నువ్వు చిన్ని ఒప్పుదల చేస్తున్నావు.
నీ నోటితో ఒప్పుకుంటే నోటితో ఒప్పుకుని ఎడల రక్షించబడదు.
కానీ దాని వెనకాల ఎంత కష్టం ఉందో పరీక్ష చేసుకుంటే ఈరోజు మీ హృదయాలు దేవుడు బలపరచాలని కోరుకుంటూ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. వాక్యం నిమిత్తమై ప్రార్థన చేయండి. వాక్యం నిమిత్తమై ప్రార్థన చేయండి. ఎవరైనా.